Forum ఆధ్వర్యంలో ఈనాడు శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్ నందు మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షించుదాం అనే విధంగా కార్యక్రమాన్ని, అవగాహన కార్యక్రమాన్ని ఆర్టీసీ బస్టాండ్ నందు ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా రేపటి తరాలకు మొక్కల పట్ల అవగాహన కలిగే విధంగా, పర్యావరణ ప- పట్ల అవగాహన పెంచే విధంగా, పర్యావరణంలో ముఖ్యంగా మనం సమతుల్యతను సాధించకపోతే రేపటి తరాలకు మనం కలుషితమైనటువంటి వాతావరణాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఈనాడు మనం మొక్కలు నాటితే రేపటి తరాలు సుస్థిరంగా ఉండే విధంగా, సంక్షేమంగా ఉండే విధంగా ఉంటాయి. ప్రకృతి వరాలను రేపటి తరాలకు మనం కానుకగా అందివ్వాలంటే పెద్దలు మనకి ఇచ్చినటువంటి మంచి పర్యావరణాన్ని రేపటి తరాలకు కూడా మనం అందించే దిశగా నేటి నుండే మనం మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించి రేపటి తరాలకు మనము ఆక్సిజన్ అందించిన వాళ్ళు అవుతాం, మంచి పర్యావరణాన్ని అందించిన వాళ్ళు అవుతాం. లేకపోతే మనం ఇప్పుడు కానీ నిర్లక్ష్యం చేశామంటే చూస్తున్నారు కదా ప్రకృతి విపత్తులు ఎన్ని జరుగుతున్నాయో, అటువంటివి అనేకమైనటువంటివి జరుగుతూ ప్ర ప్రళయమే ముంచుకొస్తుంది మన నిర్లక్ష్యం వల్ల. రేపటి తరాలు కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురు కాకుండా ఆక్సిజన్ని కొనుక్కునే విధంగా, ఆక్సిజన్ సిలిండర్ని మోసుకుని వెళ్ళే విధంగా, ఆక్సిజన్ మొక్కలను ఎత్తుకొని వెళ్ళే విధంగా పరిస్థితులు రేపు రాకుండా ఉండాలంటే మనం ఈనాడు మేలుకోవాలి, కళ్ళు తెరవాలి. మనం అందరం సమిష్టి సమిష్టి కృషితో చేయి చేయి కలిపి మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. మనందరి బాధ్యత మర్చిపోకండి. ము- ముందు ఇంత ముందు అయితే ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టాలంటే చెట్టు నాటి ఆ చెట్టు నీడలో ఒక ఇల్లు కట్టుకొని పిల్లలు కుటుంబం సంతోషంగా ఉండే విధంగా ఆనాడు.